దివారాత్రములు దేవుని ధర్మశాస్త్రమును దివారాత్రములు ధ్యానించేవాడు. ఈ మాటల్ని నీకు బై హ్యాండ్ అయిన మాటలు ఏవైతే ఉన్నాయో పలుకు. ఏ భయమో నీ దగ్గరకు రాదు, నీ గుడారం సమీపించదు. రాత్రి వేళ కలుగు భయమైనా, పగటి వేళ ఎగురు బాణమైనా, చీకటిలో సంచరించి తెగులైనా, మధ్యాహ్నం పాడు చేయు రోగమైనా నా దగ్గరికి రాదు. నువ్వు చెప్పు, సింహాల్ని, నాగుపాముల్ని, భుజంగములను ఇటు నేను తొక్కుతా అని చెప్పి నువ్వు మాట్లాడు, అంతే. హల్లెలూయా. మాట్లాడుతా అంటే దేవుని వాక్యాన్ని నువ్వు ప్రవచనం అంటే ఏంటో తెలుసా? ఆ వాక్యాన్ని వారు మాట్లాడుతున్నారు. ప్రవక్తల శిష్యులు మాట్లాడుతూ ఉంటే, దేవుని వాక్యాన్ని నువ్వు మాట్లాడుతూ ఉండగా దేవుని ఆత్మ అక్కడే ఉంటది. వాక్యాన్ని మాట్లాడకపోతే దేవుని ఆత్మ పనిచేయదు. ప్రవచనం అంటే ఏంటో తెలుసా? మాట్లాడుతూ, వాక్యాన్ని మాట్లాడుతూ బిడ్డలారా, పరిశుద్ధాత్మ వారందరూ ప్రవచనం అంటే వాక్యాన్ని మాట్లాడుతూ ఉండగా ఏమైపోయిందో తెలుసా? ఏమైపోయింది తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు అక్కడికి వచ్చేసినాడు. అక్కడికి వచ్చి నువ్వు వాక్యాన్ని మాట్లాడుతున్నావంటే, నువ్వు ఆరాధన చేస్తున్నట్టే, నువ్వు ప్రార్థన చేస్తున్నట్టే, ఇన్వైట్ టు హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మను నువ్వు ఆహ్వానిస్తున్నావు. హల్లెలూయా.